మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాల పట్టాలు, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలంటూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గుడిసెవాసులు భారీ ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. గుడిసెలు కూల్చిన అధికారులపై చర్యలు చేపట్టి ఇళ్ల పట్టాలు, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పార్టీ రాష్ట్ర నాయకులు సుంకరి వీరయ్య మాట్లాడుతూ పట్టణంలో ప్రభుత్వ స్థలాల్లో గూడు కోసం మూడు వేల మంది నిరుపేదలు గుడిసెలు వేసుకుని జీవనం కొనసాగిస్తుంటే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రెవెన్యూ, పోలీస్, మున్సిపల్ అధికారులు పంతొమ్మిది సార్లు కూల్చడం దుర్మార్గమని అన్నారు. ప్రభుత్వాలు పేదలకు ఇళ్ల స్థలాలతో పాటు ఇల్లు నిర్మించి ఇవ్వకపోవడంతోనే భూపోరాటాలకు దిగుతున్నామని, ఇప్పటికైనా నిరుపేదలకు ఇళ్ల పట్టాలు, ఇల్లు నిర్మించి ఇవ్వకపోతే ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మమ్మల్ని అక్కడ కూర్చోబెట్టి మా ముందే ఇక్కడ కలెక్టర్కి ఆయన ఫోన్ చేసిండు. ఆ రోజు కలెక్టర్ గా ఉన్న వ్యక్తి శశాంక్. శశాంక్ గారికి ఇక్కడ ఉన్నటువంటి భూమి సమస్య ఆ నుంచి క్ష వరకు మొత్తం తెలుసు. ఎందుకంటే అప్పటికే అన్ని వివరాలు ఆయనకు చెప్పినాం. ఆయన కళ్ళ ముందే పద్దెనిమిది సార్లు దాడులైనాయి. ఆయనకు తెలవని విషయం కాదు ఇది. కాబట్టి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆ కలెక్టర్ గారికి ఫోన్ చేసిండు. బహుశా నేను అనుకుంటా ఆయన గృహ నిర్మాణ శాఖ మంత్రి అయిన తర్వాత ప్రత్యక్షంగా తానే ఒక కలెక్టర్ కు ఫోన్ చేసి ఈ పేదల గుడిసెవాసుల సమస్యను పరిష్కరించమని చెప్పడం అదే మొదటి. అందుకని మేము బాధ్యతగా వ్యవహరిస్తున్నాం. మంత్రి గారిని కలిసి మంత్రి గారికే చెప్పినాం సమస్యని. ఆయన కూడా సానుకూలంగా స్పందించాడు. వెంటనే కలెక్టర్ గారికి చెప్పిండు మా ముందే, పేదల ప్రతినిధులు ఇప్పుడు నా దగ్గరకు వచ్చిండ్రు, వాళ్ళందరి లిస్టు తయారు చేయందరికీ మనం పట్టాలు ఇవ్వవలసి ఉంటది అని చెప్పేసి చెప్పిండు కలెక్టర్ గారితో పొంగులేటి శ్రీనివాసరెడ్డి. అయితే ఆ శశాంక్ గారు ఇప్పుడు మారిపోయిండు. ఇప్పుడు మళ్ళీ కొత్త కలెక్టర్ వచ్చిండు రెండు రోజుల కింద. అయితే ఇక్కడ మనుషుల వ్యవహారం కాదు, అక్కడ మాట్లాడింది మంత్రి, ఇక్కడ మాట్లాడింది ఒక కలెక్టర్, ఒక అధికారి. అందుకని ఆ కుర్చీలో ఏ అధికారి ఉన్నా మంత్రి మాట్లాడింది కలెక్టర్తో కాబట్టి గత కలెక్టర్తో మాట్లాడిన విషయాలు ఇప్పుడు కలెక్టర్తో కూడా మాట్లాడినట్టే లెక్క. అది అధికారులకు తెలుసు. పద్ధతులు పద్ధతులుగానే నడవలసి ఉంటుంది. ఇది వ్యక్తిగత వ్యవహారాలు కాదు, కుటుంబ వ్యవహారాలు కాదు, ఇది ప్రజలతో సంబంధాలకు సంబంధించిన విషయాలు, పేద ప్రజల సమస్యలకు సంబంధించిన విషయాలు, రాజ్యాంగానికి సంబంధించినటువంటి విషయాలు. కాబట్టి వారు మాట్లాడింది కలెక్టర్తో. కలెక్టరు ఇప్పుడు ఈ సమస్యలను దృష్టిలో పెట్టుకొని వీళ్ళందరికీ పట్టాలు ఇవ్వాల్సిన బాధ్యత, అక్కడ ఇల్లు కట్టుకోవడం కోసం సహకారం ఇవ్వాల్సినటువంటి బాధ్యత కలెక్టర్ మీద, ఉన్నతాధికారుల మీద ఉన్నది అని చెప్పేసి మేము భావిస్తున్నాం.